Audio Jungle. Audio Jungle.
Hi hello welcome to WAY VIEW channel. ఈ రోజు అయితే K.illindalaparru అనే గ్రామాన్ని అయితే చూసేద్దాం ఫ్రెండ్స్. K.illindalaparru అనే ఈ గ్రామం పూర్తి పేరు ఏమిటంటే కాకుల ఇలిందలపర్రు. కాకుల ఇలింద్రపర్రు అంటారు ఎక్కువ, కాదు ఫ్రెండ్స్, ఇది కాకుల ఇలిందలపర్రు. ఈ గ్రామంలోకి వచ్చేసేసరికి రెండు కంపెనీలు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఒకటైతే వాన్బరీ, ఇంకోటి అయితే స్పిన్నింగ్ మిల్ అయితే ఉంది. ఈ వాన్బరీ కంపెనీలో అయితే ఆ మెడిసిన్ మెడిసిన్ కి సంబంధించిన పౌడర్ అయితే తయారవుద్ది. చాలా రకాల కెమికల్స్ కూడా అయితే తయారవుతాయి ఈ గ్రామంలో. ఇంకో కంపెనీ వచ్చేసరికి అదైతే స్పిన్నింగ్ మిల్ ఫ్రెండ్స్. దాంట్లో అయితే దూది దూది ద్వారా దారం అయితే తయారవుద్ది. చాలా మంది పక్క గ్రామాల నుంచి, వేరు వేరు గ్రామాల నుంచి, సిటీస్ నుంచి అయితే ఈ కంపెనీస్ కి అయితే వచ్చి వర్క్ అయితే చేసుకుంటారు ఫ్రెండ్స్. ఇంకా చెప్పాలంటే ఈ గ్రామంలో మెయిన్ ఏంటంటే ఇది వరకు చెరుకునైతే ఎక్కువ పండించేవారు. ఇప్పుడైతే చెరుకు తోట అయితే మొత్తం కనుమరుగైపోయినాయి ఈ గ్రామంలో. ఇంకో ఫ్యాక్టరీ గురించి చెప్పాను కదా, అదైతే వాన్బరీ కంపెనీ. ఇదైతే దూది ఫ్యాక్టరీ అని చెప్పాను కదా, ఇది దినకర స్పిన్నింగ్ మిల్ ఫ్రెండ్స్. ఇది మనం లెఫ్ట్ సైడ్ లో చూస్తున్నాం కదా, ఇదే కంపెనీ. ఈ కంపెనీ అయితే లోపలికైతే ఇంకా చాలా ఉంటది. నేనైతే ఎండింగ్కి వచ్చి ఫస్ట్ స్టార్టింగ్ నుంచి వీడియో అయితే తీస్తున్నాను ఫ్రెండ్స్. ఈ గ్రామంలో ఇంకా స్పెషల్స్ ఏంటంటే వంద సంవత్సరాలకు పైనే ఉన్న మంగు ఆ లగిడ్లు అనే ఇల్లులు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. మనం అయితే ఈ వీడియోలో అయితే వాటిని కూడా చూద్దాము. ఇంకా ఈ గ్రామానికి చాలా మంది వలసలు వస్తారు ఫ్రెండ్స్. ఎందుకంటే వేరు వేరు రాష్ట్రాల నుంచి, అంటే దూర ప్రాంతాలు అంటే మహారాష్ట్ర, ఒరిస్సా, అక్కడి నుంచి కూడా చాలా మంది అయితే ఈ చుట్టుపక్కల కొన్ని కొన్ని ఇళ్లలోకి అయితే అద్దెకి అయితే ఉండి ఇక్కడ పని చేసుకోవడానికి, కంపెనీలో వర్క్ చేసుకోవడానికి అయితే ఉంటారు. మనం వీడియో అయితే ఎండింగ్ నుంచి అయితే వస్తున్నాం. ఇదైతే శాంతివనం అంటే శ్మశానం ఫ్రెండ్స్. చివరిలో నుంచి అయితే రివర్స్ లో అయితే వస్తున్నాము. ఈ వీడియో చూడొచ్చు. ఇంకా చెప్పాలంటే ఈ సైడ్ మనకు చెరువు కనిపిస్తుంది కదా, ఇది చాలా కాలం మన మంగువాలో వీటిలో కొన్ని వందల సంవత్సరాల క్రితం అన్నాం కదా, అలాగే ఈ చెరువులు కూడా అప్పటి నుంచి ఉన్నవే. ఎండింగ్ లోంచి అయితే చూస్తున్నాం. ఇదైతే సెంటర్ ఫ్రెండ్స్, చెరువు దగ్గర కొట్టు అంటారు. ఇది చెరువు దగ్గరలో ఉన్నది. మనం సెంటర్కి వచ్చేసేసరికి సెంటర్లో మెయిన్ ఏంటంటే ఫ్రెండ్స్, ప్రతి ఒక్కటి గ్రీన్ కలర్ లో ఉండడం వల్ల అయితే నాకు విలేజ్ అయితే వ్యూ చాలా అంటే చాలా బాగా అయితే నచ్చింది. మీరు చూడొచ్చు కొద్దిగా ఎదరికెళ్ళిన తర్వాత కూడా ఎంత కలర్ఫుల్ గా ప్రతి ఇంటి ముందు చెట్లతో, అలాగే రంగురంగుల చెట్లు, ఒక రంగే కాదు ఫ్రెండ్స్. ఇప్పుడు మనం వచ్చింది అయితే మెయిన్ సెంటర్. ఈ మెయిన్ సెంటర్ నుంచి లోపలికి వెళ్తే హై స్కూల్ అయితే ఉంటది. హై స్కూల్ కూడా మనం చూడొచ్చు. హై స్కూల్ దగ్గర కూడా చెట్లు అయితే ఎంత బాగా పెంచారో ఫ్రెండ్స్. మనం వీడియోలో చూస్తున్నాం కదా, మీరు కూడా అబ్జర్వ్ చేయండి. ఎందుకంటే ఎంత గ్రీన్ కలర్ ఉండడం వల్ల ఊరంతా, ఒక గ్రామం అంతా ఎంత చక్కగా ఉందంటే అంత బాగుందని. మనం విలేజ్ లో ఈ గుడి అయితే చూడొచ్చు. మెయిన్ గుడి ఫ్రెండ్స్ ఇది.
ఇంకా చుట్టుపక్కల రెండు మూడు గ్రామ రెండు మూడు దేవాలయాలు అలాగే గుడులు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. అవి కూడా వీడియోలో చూద్దాం. చర్చిలు ఉన్నాయి. మసీద్ అయితే నాకు ఎక్కడైతే కనిపించలేదు. ఒక చర్చిలు కనిపించినాయి, గుడులు కనిపించినాయి, కానీ మసీద్ అయితే కనిపించలేదు. ఎవరిని కూడా జస్ట్ ఇంటర్వ్యూ కూడా చేయలేదు ఈ గ్రామంలో. కాకపోతే కొంతమంది ఫ్రెండ్స్ అయితే కనిపించారు. వాళ్ళు నాకు తెలీదు, కాకపోతే వాళ్ళు ఏంటన్న వీడియో ఏంటని అడిగారు. దాని గురించి అయితే ఎక్స్ప్లెయిన్ చేసినప్పుడు తప్పకుండా సబ్స్క్రైబ్ చేస్తాం, సపోర్ట్ చేస్తాం అని చెప్పారు. అలా కలిసి మాట్లాడినప్పుడు అయితే చాలా హ్యాపీగా అనిపిస్తది. ఇప్పుడైతే మనం చూడొచ్చు ఫ్రెండ్స్, ఒక ఈ సైడ్ ఇంకా కన్స్ట్రక్షన్ జరుగుతుంది కదా ఫ్రెండ్స్, అదైతే రిపేర్ చేస్తున్నారు. అదైతే ఎలిమెంటరీ స్కూల్ ఫ్రెండ్స్. ఈ స్కూల్లో మీరు ఎవరైనా చదువుకుని ఉంటే కామెంట్ అయితే చేయండి తప్పకుండా. మన వీడియో నుంచి అయితే చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియోస్ అయితే చాలా ఎక్కువ రీచ్ అయితే అవుతున్నాయి. ప్రతి గ్రామం వాళ్ళు అయితే చూస్తున్నారు, కామెంట్ చేయట్లేదు. ఎందుకంటే మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారో, మీది ఏ గ్రామమో, మీకు ఈ గ్రామంలో సంబంధించిన ఏమైనా స్వీట్ మెమరీస్ కానీ ఏమైనా ఉంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. తప్పకుండా మీ అందరికీ నేను రిప్లై అయితే ఇస్తాను. మెయిన్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకు ఇంత అలా అడుగుతున్నానంటే మన వీడియోస్ ఒకళ్ళ నుంచి ఇంకొకళ్ళు నలుగురికి చేరాలంటే సబ్స్క్రైబ్స్ పెరగడం వల్ల, వ్యూస్ పెరగడం వల్ల, కామెంట్ పెరగడం వల్లే జరుగుతుంది. కొంతమంది బ్రదర్స్ అయితే సపోర్ట్ చేస్తానని కూడా చెప్పారు ఫ్రెండ్స్. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటాను, షేర్ చేస్తానని చెప్పారు. వాళ్ళు తప్పకుండా మన విజిటింగ్ కార్డ్స్ అయితే తీసుకున్నారు. ఓకే అన్న, చాలా thanks మీ అందరికీ. ఎందుకంటే ఛానల్ సపోర్ట్ చేస్తానని ఒక మాట అయినా ఒక మాట అంటే చాలా హ్యాపీగా అనిపించింది. అయితే వీడియోలోకి అయితే వచ్చేద్దాం ఫ్రెండ్స్. ఈ వీడియోలో మనం చూడొచ్చు, అది చెట్లు అయితే ఎంత గ్రీన్ కలర్లో అయితే కనిపిస్తున్నాయో. ఆ చాలా ఇబ్బందిగా ఉంది. రోడ్లు అయితే ఎటువంటి ఇబ్బంది లేదు, ఎందుకంటే చిన్న చిన్న రోడ్ల వల్ల ఇబ్బంది కానీ ఆ దాని ఇంకా రోడ్లు అయితే ఎటువంటి ఇబ్బంది అయితే లేదు. ఎండింగ్ లో అయితే ఉంది ఫ్రెండ్స్. ఎండింగ్ అంటే మనం రివర్స్ లో వచ్చాం కాబట్టి స్టార్టింగ్ లో అయితే కొద్దిగా ట్రబుల్ అయితే ఉంది రోడ్డు. లోపలికి వచ్చేసరికి చాలా అయితే చాలా బాగుంది. పెంకుటిల్లు గురించి చెప్పాను కదా, పూర్వకాలం నుంచి ఉన్నాయని, అవైతే అవే. మనం ఇందాక స్టార్ట్ అయిన సెంటర్ కి అయితే వచ్చేసాం. మెయిన్ సెంటర్ అయితే ఇదే. ఈ మెయిన్ సెంటర్ నుంచి వెళ్తా ఉంటేనే ఇక్కడ అయితే పూర్వకాలం నుంచి ఉన్న ఒక గుడి అయితే కనిపిస్తుంది ఫ్రెండ్స్. ఈ గుడి అయితే మనం చూస్తున్నాం, ఇదే గుడి అది. ఇంకా ఈ గ్రామంలో మెయిన్ మంగువలో గుళ్ళ గురించి చెప్పాను కదా, ఈ రోడ్లోనే ఎక్కువ కనిపిస్తా ఉంటాయి. మనం అయితే ఎదురు బొదురు ఉన్న కూడా చూడొచ్చు. ఇంకా మనం పెంకుటిల్లు చూస్తున్నాం కదా, ఇవే ఆ మంగువలోగిళ్ళు. పూర్వకాలం వంద సంవత్సరాలు పైబడి ఉన్న ఒక ఇల్లులు ఫ్రెండ్స్ ఇవన్నీని. మనం ఈ ఇల్లుల గురించి చెప్పుకోవాలంటే ఎంత స్ట్రాంగ్ గా ఉన్నాయో అప్పటికి ఇప్పుడు బట్టి మీకే అర్థమవుతది. ఇంకా చెప్పాలంటే ఈ గ్రామంలో ఒక చిన్న సినిమా సినిమా అంటే అది sathamanambhavati అనే సినిమా కూడా అయితే తీశారంట. ఈ మంగువలోగిళ్ళు ఇల్లులో దాంట్లో అయితే సినిమాలో అయితే ఉంటదంట. తప్పకుండా మీరైతే ఒకసారి విజిట్ చేయొచ్చు ఈ గ్రామాన్ని. మీకు నచ్చినట్లయితే ఈ గ్రామంలో ఏ ఏ ఒక్క పార్ట్ అయితే నచ్చింది మీకు ఏమైతే తప్పకుండా కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఎందుకని ఎన్నిసార్లు అడుగుతున్నానంటే మర్చిపోకండి, మన ఛానల్ ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్ళాలి. మన మెయిన్ కాన్సెప్ట్ ఏంటంటే ప్రతి ఒక్క గ్రామం కూడా మన ఛానల్ అయితే చూపించాలని. ఇదంతా అయితే నా ఒక్కడి వల్ల అయితే అవ్వదు ఫ్రెండ్స్, మెయిన్ మీ సపోర్ట్ ఉండడం వల్ల ఇన్ని వీడియోలు అయితే చేయగలిగాం. ఇంకా మీరందరి సపోర్ట్తోనే ఇంకా ప్రతి ఒక్క గ్రామ గ్రామాన్ని అయితే విజిట్ చేసి తప్పకుండా అప్లోడ్ చేద్దాం.
ఇంకా చెప్పాలంటే మేము ఈ వీడియో తీసి ఎండింగ్లోకి వచ్చేసరికి అయితే చాలా గాలి అయితే వేసింది. ఎందుకంటే ఇంటికి కూడా చాలా జాగ్రత్తగా అయితే వెళ్ళాము మేము. ఇలాంటివన్నీ రిస్కులు చేసి గ్రా వేరే వేరే గ్రామాలు వెళ్ళి తీస్తున్నాం ఫ్రెండ్స్. మా కష్టానికి తగ్గ ఫలితానికి మీరు అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడమే మాకు చాలు ఫ్రెండ్స్. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోమని ఈ వీడియోలో అన్ని ఎక్కువ అడిగానని ఏమనుకోకండి. ఎండింగ్లోకి అయితే వచ్చేసాం. మీకు తప్పకుండా మీకు ఏది నచ్చితే అది అయితే కామెంట్ చేయండి. మీ గ్రామం అయితే తప్పకుండా ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. రోడ్డు బాగోలేదని చెప్పాను కదా, చివరికి వచ్చేసిన తర్వాత కొంత భాగం అయితే బాగోలేదు. ఇక్కడ నుంచి అయితే మెయిన్ సెంటర్ నుంచి అయితే బాగానే ఉంది. ఈ చుట్టుపక్కల అయితే ఇంకా కొద్దిగా ఇబ్బందిగా ఉంది అంతే ఫ్రెండ్స్. మనం మెయిన్ బోర్డు దగ్గరికి అయితే వచ్చాము. ఇప్పటికి ఈ ఎంట్రన్స్ ఇదే స్టార్టింగ్. కాకపోతే మనం రివర్స్లో రావడం వల్ల లాస్ట్ నుంచి ఫస్ట్కి రావాల్సి వచ్చింది. త్వరలో ఇంకో వీడియో అయితే మీ ముందుకైతే వచ్చేస్తాం ఫ్రెండ్స్. అంతవరకు సెలవు తీసుకుందాం. Good bye.